srikakulam పార్లమెంట్ పరిధిలోని కీలక ప్రాజెక్టులను ఈ నెలాఖరులోగా పూర్తి చేసి అందివ్వాలని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు జిల్లా అధికారులకు దిశానిర్దేశం చేశారు. srikakulam పార్లమెంట్ పరిధిలోని అనేక కీలక ప్రాజెక్టులను ఈ ఫిబ్రవరి నెలలోగా పూర్తి చేసి అందివ్వాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు జిల్లా అధికారులకు దిశానిర్దేశం చేశారు. కేంద్ర మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తరువాత ప్రతి మంగళవారం పార్లమెంట్ పార్లమెంట్ పరిధిలోని పనుల పురోగతిపై సమీక్షలు నిర్వహించడం ఆనవాయితీగా మార్చుకున్న రామ్మోహన్ నాయుడు పార్లమెంట్ సమావేశాల నేపథ్యంలో వర్చువల్ విధానంలో క్షేత్రస్థాయి పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. srikakulam పార్లమెంట్ పరిధిలో పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ప్రస్తుత స్థితిని, భవిష్యత్ కార్యాచరణను జిల్లా collector Swapnil Dinakar, joint collector Farman Ahmed ఖాన్లు రామ్మోహన్ నాయుడుకు వివరించారు. ఇందులో పలు సూచనలు చేసిన రామ్మోహన్ నాయుడు కొన్ని కీలక ప్రాజెక్టులను ఈ ఫిబ్రవరిలో ప్రారంభోత్సవం, శంకుస్థాపన చేయాలని ఆదేశించారు. మరోవైపు పొందూరు ఖాదీకి పూర్వ వైభవం వచ్చేలా మరింత ప్రచారం అవసరమని, అందుబాటులో ఉన్న ప్రతి వనరు వినియోగించుకుని ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరారు. ఇందుకోసం ఇప్పటికే ఆమదాలవలస ఎమ్మెల్యే కోన రవికుమార్తో విస్తృతంగా చర్చించినట్లు పేర్కొన్నారు. ఈ చర్చల నేపథ్యంలో జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ను పొందూరు ఖాదీ సాధించిన నేపథ్యంలో ఓ సభా కార్యక్రమాన్ని నిర్వహించాలని అనుకున్నట్లు తెలిపారు. పొందూరు ఖాదీ ఇంత ప్రత్యేకంగా ఎలా నిలిచింది, ఇక్కడ నేతన్న శ్రమ ఎంతమేర ఉంది, జియా ట్యాగ్ సాధన వల్ల ఎలాంటి వైభవం మళ్లీ సంతరించుకోబోతుంది అన్న అంశాలు ఉండేలా ఈ సభ ఉండాలని సూచించారు. ఈ నేపథ్యంలోనే ఖాదీ కార్మికుల సంఘ భవనాన్ని కూడా నవీకరించాల్సిన ఆవశ్యకతను గుర్తు చేస్తూ ఆ పనులు కూడా కార్యరూపం దాల్చాలని ఆదేశించారు. srikakulam నగరంలో పలు పార్కులు, రోడ్ల నిర్మాణ స్థితిని అడిగి తెలుసుకున్నారు. కార్గిల్ పార్కును త్వరితగతిన సుందరీకరించి మరో రెండు వారాల్లో ప్రారంభించేలా పనులు వేగవంతం చేయాలని ఆదేశించారు. పెద్దపాడు రోడ్డు పనుల స్థితిని అడిగి తెలుసుకున్నారు. ప్రతి మంగళవారం నేరుగా లేదా వర్చువల్ విధానంలో జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించడం కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పరిపాటిగా మార్చుకున్నారు. తద్వారా పనులలో వేగవంతం, ఖచ్చితత్వం నిర్దేశిత గడువులోగా పూర్తి కావడం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. తాజా సమీక్షలో లేవనెత్తిన అంశాల నేపథ్యంలో ఈ ఫిబ్రవరి నెల ముగిసేలోగా అనేక కీలక ప్రాజెక్టులు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు జరగడం స్పష్టంగా కనిపిస్తుంది. ఎన్నో ఏళ్ల నుండి వీటి పరిష్కారానికి ఎదురుచూస్తున్న సిక్కోలు వాసుల కలలు తీరనున్నాయి.